పవన్ కళ్యాణ్ ని పాపం చంద్రబాబు నాయుడు గారు బకరా చేస్తున్నాడు అనిపించింది సార్ ఒక్కోసారి. ఎందుకు ఆ మాట అనాల్సి వస్తుందంటే, ఇప్పుడు సీజ్ the ship అని లాస్ట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో అన్నాడు. సీజ్ the ship అన్నాడు, ఆడికెళ్ళి కళ్ళజోడు పెట్టుకుని. షిప్ పోయింది, బియ్యం పోయింది, ఈయన పోయాడు హైదరాబాద్. ఆ బియ్యం ఎవడై, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ అధికారి మధ్యలో ఉన్నాడు, ఏ ఎమ్మెల్యే ఉన్నాడు, మరి ఎందుకు మీరు తేల్చలా? సంవత్సరం పట్టిద్దా? ఏది బియ్యం, బియ్యం ఎక్కడి వచ్చింది తేల్చడానికి? Technology dash board, quantum computer, ఏంటి ఏఐ టెక్నాలజీ, ప్రపంచానికి పాఠాలు చెప్పా, హైదరాబాద్ బిర్యానీ నేనే ప్రమోట్ చేశా, అదేంటి హైదరాబాద్ లో పెరల్స్ నేనే ప్రమోట్ చేశా, హైదరాబాద్ లో ముస్లింలు లాపడ్డానికి నేనే కారణం, అసలు సెల్ ఫోన్ నేనే కనిపెట్టా అన్నాడికి సంవత్సరం అయిద్దా అండి? రెండు, డిఎస్పి జయసూర్య భీమవరం, నెల అయింది ఆల్మోస్ట్. జయసూర్య అనేవాడు పెద్ద కరప్షన్ చేస్తాడని, మరి చేస్తున్నాడు లేదో తేల్చడానికి నిలబట్టిద్దా అండి? మీరు చెప్పండి, ఎందుకు ఎంక్వైరీ చేశారా? మరి ఇప్పటి వరకు ఎందుకు తేల్చలా? ఇదే రఘురామకృష్ణనాథ్ బయటకు వచ్చి చెప్పాడు, చాలా మంచి నీతిగల అధికారని. కేంద్ర ప్రభుత్వం అవార్డు కూడా ఇచ్చింది పవన్ కళ్యాణ్ ఆరోపణలు చేసిన తర్వాత. మరి ఏమైంది? మూడు, ఈయన ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద నలభై వేల కోట్లు ఇసుక కుంభకోణం జరిగిపోయింది అన్నారు. పదిహేను నెలలు అయింది, కనీసం నాలుగు రూపాయలు ఏమన్నా తేల్చారా? మీకు చేత కాకపోతే సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వండి, మేము సిద్ధంగా ఉన్నాం. రెండు, ఎర్రచందనం నేపాల్లో ఎత్తుకెళ్ళి అమ్ముతున్నారని ఆరోపణలు చేశారు, ఏమైంది? బుసుక్కయింది. ఇదే ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారని అంతకుముందు ఆరోపణ చేశారు, మళ్ళీ అదే అసెంబ్లీలో నేలకిట్ట ఖర్చుకొని ముప్పై నాలుగు మంది అన్నారు. ఇదే మీరు ఏం చెప్పారు? రంగులు వేయటానికి రెండు వేల కోట్లు, తీయటానికి రెండు వేల కోట్లు అన్నారు. మళ్ళీ అసెంబ్లీలో అదే మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు లేదు లేదు వేయటానికి తీయటానికి కలిపి వంద కోట్లు అయినాయి, అది కూడా పంచాయతీలకు సంబంధించినటువంటి ఎంబుక్ లోంచి వచ్చినాయి అన్నారు. ఇవన్నీ మీరు చేసేటటువంటి ఆరోపణలకి ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఇప్పుడు ఈ ల్యాండ్కి సంబంధించి ఇది క్లియర్ గా పట్టా భూమి అని చెప్పి అటవీ శాఖ అధికారులే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఇచ్చారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ భూములు రిజిస్ట్రేషన్ చేయించుకుంది ఎప్పుడంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఒకటో సంవత్సరంలో. డాక్యుమెంట్ నెంబర్ రెండు మూడు నాలుగు ఆరు రెండు వేలు విస్తీర్ణం పదిహేను ఎకరాలు, డాక్యుమెంట్ నెంబర్ ఒకటి రెండు వేల ఒకటి విస్తీర్ణం పది ఎకరాలు, డాక్యుమెంట్ నెంబర్ రెండు మూడు నాలుగు ఐదు రెండు వేలు రెండు వేల సంవత్సరం విస్తీర్ణం పదకొండు ఎకరాలు. అట్లా చూస్తే మొత్తం డెబ్బై ఐదు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు. దమ్ముంటే నిరూపించండి. సంవత్సరం క్రితం ఒక పత్రిక రాసింది ఇది, సంవత్సరం అయిందా మీరు ఎంక్వైరీ చేస్తే తేల్చడానికి?